హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈ వీడియోలో అసలు మోస్ట్ ఎక్కువ మంది మనల్ని అడిగిన డిజైన్స్ రీస్టాక్ చేయడం జరిగింది శారీలో. అలాగే న్యూ డిజైన్స్ కూడా వచ్చాయి. నేను విత్ ప్రైస్తో సహా చెప్తాను. ప్రస్తుతానికి మాత్రం ఇవి మనకి హైదరాబాద్ స్టోర్లో అందుబాటులో ఉన్నాయండి. ఆఫ్టర్ త్రీ డేస్ సిద్దిపేట స్టోర్కి వస్తాయి. అలాగే వెబ్సైట్లో మాత్రం కొంచెం వెబ్సైట్ అనేది మేము అప్డేట్ చేపిస్తున్నాం కాబట్టి న్యూ కలెక్షన్ అనేది ఒక ఫోర్ ఫైవ్ డేస్ దాకా అప్డేట్ కాదండి వెబ్సైట్లో. ఆన్లైన్ కస్టమర్స్ ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ అలాగే రాజమండ్రి ఎగ్జిబిషన్ గురించి చాలామంది ఎంక్వైరీస్ వస్తున్నాయండి. మరొకసారి చెప్తున్నాను, ఎవరైతే రా రాజమండ్రికి నియర్ బై ఉన్నారో ఒక్కసారి ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ రోజు ఒక్కసారి Radha Collection ఎగ్జిబిషన్ విజిట్ చేయండి. మీరే నాకు ఎలా రివ్యూ ఇస్తారు, మీరు ఇంతవరకు చూడని ఆఫర్, అసలు మీరు ఎక్కడా చూడని డిజైన్స్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్, మగ్గం వర్క్లో మాత్రం అసలు ఎక్సలెంట్ డిజైన్ చేయించాను. ఆల్మోస్ట్ ఒక లక్షకు పైగా మగ్గం వర్క్ కలెక్షన్ అనేది తీసుకొస్తున్నాం రాజమండ్రికి. అలాగే శారీ కలెక్షన్ యాజ్ యూజువల్ సూపర్గా ఉండబోతుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రాజమండ్రి స్టోర్ విజిట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. అండ్ ఈ రోజు కలెక్షన్ శారీ కలెక్షన్ అని ప్రస్తుతానికి మాత్రం హైదరాబాద్ స్టోర్లో ఈ కలెక్షన్ అందుబాటులో ఉంది. సిద్దిపేటకు వచ్చినప్పుడు అక్కడ వీడియో కూడా రిలీజ్ చేస్తాను. ఏదైతే నేను కట్టుకున్నానో ఇది ఆల్మోస్ట్ నేను తీసుకొని కూడా చాలా రోజులు అవుతుంది. త్రీ టైమ్స్ కూడా వాష్ చేశాను. నేను కట్టుకున్న శారీ ఎలాంటి కలర్ షేడింగ్ కానీ ఎలాంటిది లేదు. ఇది మనకి వీవింగ్ శారీస్, చిన్న చిన్న ఏమైనా వీవింగ్ అంటే మాన్యువల్గా చేసినప్పుడు ఏమైనా చిన్న చిన్న బ్లాక్ హెడ్స్ లాంటివి ఉంటాయి. సో అవి వీవింగ్ మిస్టేక్స్ అంటే వీవింగ్ మిస్టేక్స్ అంటే ఏదో డ్యామేజ్ శారీస్ మాత్రం కాదండి. ఇది మనకి శారీ ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఏదైతే వచ్చిందో అదే వేర్ చేశాను, టాజిల్స్ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చి మనకి nineteen fifty, one nine five zero అండి. నెక్స్ట్ శారీ వచ్చి ఇది బాటిల్ గ్రీన్కి onion pink colour combination sari. దీని కాస్ట్ వచ్చి బ్లౌజ్ మనకి వన్ ఎయిట్ ఫైవ్ జీరో అండి దీని కాస్ట్. అండ్ చాలా ట్రెండింగ్ శారీ రస్ట్, రస్ట్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ శారీ. దీని కాస్ట్ వచ్చి మనకి అన్నీ బిలో వన్ నైన్ ఫైవ్ జీరోనే ఉంటాయండి, ఏవి ఎక్కువ ఉండవు. ఒక చిన్న విషయం గమనించండి. Almost one eight five zero ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా వన్ ఎయిట్ ఫైవ్ జీరో. ఇది సేమ్ పెట్టుకుంటాను.
ఈ శారీ కూడా ఎక్సలెంట్గా ఉందండి. మంచి వింటేజ్ కలర్ కాంబినేషన్. చాలా మంది అడిగారు, కట్టుకుంటే కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. చిన్న చిన్న బూటీస్ రావడం వల్ల ఈ శారీకి మంచి లుకింగ్ వచ్చింది. ప్రజెంట్ డార్క్ కలర్కి లైట్ కలర్ బార్డర్స్ మాత్రం చాలా ట్రెండింగ్ అవుతున్నాయి. ఆ కలర్ కాంబినేషన్లో వచ్చిన మరొక డిజైన్ అండి. టోటల్ మనకి వీవింగ్ శారీస్ ఉంటాయి ఇవి. ఎయిటీన్ ఫిఫ్టీ, ఇది కూడా వన్ ఎయిట్ ఫైవ్ జీరో. And ఇది రస్ట్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ మీరు గుర్తుపట్టే ఉంటారు. రెడ్ కలర్కి లావెండర్ కలర్ వచ్చింది. అండ్ వీవింగ్ మిస్టేక్స్ అంటే మీకు చూపిస్తారండి. ఇది రమ్మ. ఇక చిన్న చిన్నగా బ్లాక్ థ్రెడ్స్ వచ్చాయి చూడండి. ఇది పోతుంటాయి, యూజ్ చేస్తున్న కొద్దీ పోతూ ఉంటాయి. ఇవేంటి అని అంటే మనకు వీవింగ్ చేస్తున్నప్పుడు మీకు ఎన్ని ఒక లక్ష రూపాయల పట్టు చీరకైనా వీవింగ్ చేసిన శారీస్కి ఉంటాయండి. అంటే తెలిసిన వాళ్ళకి చెప్పనవసరం లేదు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అండ్ ఇది ఓల్డ్ డిజైన్ అయినా అసలు ప్రస్తుతం మామూలు ట్రెండింగ్, ఇంకా ట్రెండింగ్లోనే ఉంది. ఇంకా ఈ ఫోటో తీసుకొచ్చి చాలామంది అడుగుతున్నారు. నెక్స్ట్ ఈ colour combination one eight five zero అండి. బాటిల్ గ్రీన్ కలర్, తులిప్ ఫ్లవర్స్తో ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఇవన్నీ న్యూ కలెక్షన్ అండి. చాలా మంది రీస్టాక్ చేయమన్న డిజైన్స్ ఇవన్నీ. మనకి ఆల్మోస్ట్ ఎక్కువ one eight five zero five జీరోలో ఉన్నాయండి. ఇది మనకి టోటల్ జాల్ డిజైన్ వస్తుంది, సిల్వర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో శారీ. అండ్ దీని కాస్ట్ వచ్చి మనకి వన్ ఎయిట్ ఫైవ్ జీరో. రెడ్కి లావెండర్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఇలా క్రాస్ లైన్స్ వస్తాయి, బర్డ్స్ డిజైన్తో క్రాస్ లైన్స్ వస్తాయి. ప్రతి శారీ ఎక్సలెంట్గా ఉందండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్, ఈ కలర్ కాంబినేషన్ మాత్రం ఇవరకు చాలా శారీస్ సేల్ చేసాం, బట్ డిజైన్ మాత్రం డిఫరెంట్గా వచ్చింది. చూడండి, మీనాకారి వీవింగ్ వచ్చింది. బార్డర్ పైన గ్రీన్ ఫ్లవర్, మనకి పింక్ ఫ్లవర్ అనేది హైలైట్ అయింది శారీ. ఈ కలర్ కాంబినేషన్ ఈ కలర్ కాంబినేషన్ చెప్పుకోవాలంటే అసలు ఎంతమంది అడిగారు. ఇంకో విషయం అండి, వాట్సాప్ ఆర్డర్స్ మాత్రం లేవు. ఆ రోజు ఒక్కరోజు చేసుకున్నాం వాట్సాప్ ఆర్డర్స్, అందరికీ ఆ రోజు బుక్ చేసుకున్నాం, డిస్పాచ్ అయింది. ఎక్కువ మెసేజ్ చేయడం వల్ల వాట్సాప్ కూడా బ్లాక్ అయిపోయిందండి. వాట్సాప్ ద్వారా మాత్రం సేల్స్ అనేవి ప్రస్తుతానికి లేవు. ప్రజెంట్ మాత్రం ఇవి నేను చూపిస్తున్నది హైదరాబాద్ స్టోర్లో ఉన్నాయి. After three days Siddipet store కూడా వస్తాయి. మీరు ఆన్లైన్లో బుక్ చేయాలనుకుంటే కొద్దిగా టైం తీసుకొని మళ్ళీ నెక్స్ట్ కలెక్షన్ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తామండి. అండ్ ఈ కలెక్షన్ కూడా మీరు రాజమండ్రికి తీసుకురమ్మన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, రాజమండ్రికి కూడా తీసుకొస్తాం. మీరు లైవ్లో చూసి మరీ తీసుకోండి. ఎక్సలెంట్ డిజైన్ ఇది మాత్రం అసలు శారీ చాలా అంటే చాలా బాగుందండి. పింక్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ సేమ్. ఇది మనకి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ శారీకి బనారస్లో చేపించామండి. కంచిపట్టు శారీని బనారస్లో చేపించడం వల్ల మనకి రీజనబుల్ ప్రైస్లో రావడం జరిగింది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. ప్రతి శారీ ఎక్సలెంట్గా ఉంది. Rust colour present full trending sari. Orange, లావెండర్కి brown colour combination, రెడ్కి లావెండర్, కాకపోతే రెడ్కి టోటల్ మనకి దగ్గర రమ్మా ఒకసారి. ఇదంతా డీర్, ఎలిఫెంట్, క్రెయిన్స్, పికాక్స్ ఇలా ఉంది. మొత్తం శారీ మొత్తం ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. దీని కాస్ట్ మనకి వన్ సిక్స్ ఫైవ్ జీరో, కేవలం సిక్స్టీన్ ఫైవ్ జీరోలో ఇది ఉందండి. అసలు ఎక్సలెంట్ పీస్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది కాంబినేషన్ మనకి టిష్యూ టైప్లో బనారస్, బట్ టిష్యూ అయినా కూడా క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. టోటల్ మనకి వీవింగ్ శారీ. దీని కాస్ట్ వచ్చి కేవలం సిక్స్టీన్ ఫిఫ్టీ. సూపర్, మంచి అఫీషియల్గా ఉంటుంది ఈ కలర్ కాంబినేషన్. బార్డర్ పైన వీవింగ్ అండి, సేమ్ కం కంచిపట్టు శారీ లానే ఉంది. చాలా బాగుంటుంది. అండ్ కట్టుకుంటే కూడా డే మొత్తం వెయిట్ చేసినా ఎలాంటి ఏంటంటే గుచ్చుకోవడం అలా ఏం లేదు, చాలా సాఫ్ట్గా కన్వీనియంట్గా ఉంటుంది. And onion pink red colour combination దగ్గర అమ్మ, yellow colour with pink colour border.
టోటల్ మనకి చెక్స్ వచ్చింది డిజైన్. మంచి బ్రైట్, ఏమంటారు మనకి నిమ్మకాయ ఇట్లా ఉంటుంది బ్రైట్ కలర్, ఆ కలర్ బార్డర్ అండి ఇది. పైన మాత్రం ఆనియన్ పింక్ ఉంటుంది. టోటల్ మనకి చెక్స్ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చి మనకి మంచి ఫ్యాన్సీ డిజైన్ అండి. దీని కాస్ట్ వచ్చి కేవలం వన్ సిక్స్ ఫైవ్ జీరో. ఇది మనకి కంచి స్టైల్ బనారస్లో వచ్చిందండి. టోటల్ మనకి శారీ మొత్తం ఇలా వీవింగ్ వస్తుంది, మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం అంటే కేవలం నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ ఇది ఈ డిజైన్ మీరు ఇదివరకు చూసిన డిజైన్, చాలా ట్రెండింగ్ అయింది. ఈ కలర్ కాంబినేషన్ ఎక్కువ మంది అడిగారు కాబట్టి మళ్ళీ ఈ డిజైన్ రీస్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ డైలీ న్యూ స్టాక్ వస్తుందండి. అండ్ చాలా మంది డ్రెస్సెస్ కోసం కూడా అడుగుతున్నారు. డ్రెస్సెస్ అనేవి మనకి ప్రొడక్షన్ ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒక్కసారి మాత్రమే వస్తుందండి. ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒకసారి వచ్చాక జస్ట్ వన్ ఆర్ టూ డేస్లో సేల్ అయిపోతున్నాయి కాబట్టి ట్వంటీ డేస్ తర్వాత నేను ఎప్పుడైతే స్టాక్ వస్తుందో అప్పుడు నేను ఇన్ఫామ్ చేస్తాను. And one more beautiful sari అండి, ఎక్సలెంట్గా ఉంది. గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. దీని కాస్ట్ వచ్చి కేవలం వన్ సిక్స్ ఫైవ్ జీరో అండి. నెక్స్ట్ అసలు చాలా బాగుందండి శారీ మొత్తం, మంచి colour combination, different colour combinations try చేసాము. మీరు ఇచ్చే సపోర్ట్తో తొందరగా నేను కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఇచ్చి కొత్త డిజైన్స్ చేపిస్తున్నానండి. అందుకే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇది మనకి ఓల్డ్ డిజైన్ బట్ రెస్పాన్స్ ఉందని మళ్ళీ రీస్టార్ట్ చేసాము. అండ్ వన్ మోర్ డిజైన్, లావెండర్కి green colour border with birds, body మొత్తం ఇలా టూ బర్డ్స్ వస్తాయి. అండ్ మరొకసారి చెప్తున్నానండి, జస్ట్ ఇగో చూడండి అమ్మా, ఇక్కడ చూపి చిన్న చిన్న బ్లాక్వి, ఇలా చిన్న చిన్న బ్లాక్ వస్తే అది వీవింగ్ శారీ అని అండి, అది డ్యామేజ్ మాత్రం కాదు. చిన్న రిక్వెస్ట్. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా ఉంటుంది శారీ మొత్తం, లైన్స్ వస్తుంది, బార్డర్కి టోటల్ వీవింగ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి One six five zero అండి, sixteen fifty rupees. And beautiful sari, లావెండర్కి red కలర్ కాంబినేషన్. And ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఏవైతే మీరు రాజమండ్రికి ఇందులో కలెక్షన్ తీసుకురావాలని అనుకుంటున్నారో మీరు కామెంట్ చేశారనుకోండి, నేను అది ప్రొడక్షన్ చేపిస్తాను, ఎగ్జిబిషన్ వరకు రెడీ అయిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియో తీసే టైంలో అన్నీ ఆల్మోస్ట్ టూ త్రీ డేస్లో సేల్ అయిపోతాయి. దీనికి ట్యాగ్ లేదమ్మా. ఇది వచ్చి కేవలం నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. లావెండర్కి red colour combination, red colour combination. బూటీస్ మాత్రం పికాక్ బూటీస్ ఎక్సలెంట్గా ఉంది. పికాక్ విత్ రోజ్ ఫ్లవర్ దగ్గర అమ్మ. ఇది న్యూ డిజైన్ అండి. మనకి బార్డర్ మనకి రస్ట్ ఆరెంజ్ వస్తుంది, బార్డర్ సగం వస్తుంది, డిజైన్ వస్తుంది. బూటీకి మాత్రం పికాక్ విత్ రోజ్ వస్తుంది. ఎక్సలెంట్ డిజైన్, చాలా బాగుంది. నెక్స్ట్ పట్టు కాన్సెప్ట్, ఇది మనకి ఫోర్ బర్డ్స్ కాన్సెప్ట్లో వచ్చింది డిజైన్. ఇది కూడా మనకి న్యూ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి పట్టు స్టైల్లో, కంచి పట్టులో స్టైల్లో బనారసి సిల్క్ శారీ వచ్చిందండి. ఇవన్నీ మనకి nine nine fifty to sixteen fifty, eighteen fifty ఈ రేంజ్లో ఉన్నాయి. అండ్ చాలామంది రీస్టాక్ చేయమన్న డిజైన్స్ కూడా రీస్టాక్ చేయం చేసాం. Thank you for support. And అలాగే రాజమండ్రి ఎవరైతే ఎగ్జిబిషన్కి వస్తున్నారో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, లేదా ఇన్స్టాలో డిఎం చేయండి. Thank you.